తీసుకొని అంటే టుడున్ టుడున్ టుడున్. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది.
ట్రెండింగ్ కాదు, నా బొచ్చు కాదు, ట్రెండింగు గిరింగు కాదు, ఏతము దానికి సొగసైన పాట రావాలి.
ఫోన్ చేసప్పా, నీకు బట్టలు ఇవ్వనా? ఫోన్ చేసి అడిగా, ఏం చిన్నా బాగుండారా?
వాళ్ళకి ఏం కావాలా? పంపిస్తా ఉన్నాడో లేదో వాడు.
ఆడవాళ్ళకి.
వాడు వాని చింతల్లో వాడు మనల్ని ఏమారించుకుంటా వాడు ఉన్నాడు మేనేజరే. మేనేజర్కి ఇప్పుడు కాదు చెప్పేది, మళ్ళీ చెప్తా. ఏం మేనేజరో మళ్ళీ చెప్తా. ఎలా అంటే జనాలకి, ప్రతి మనిషికి పోతా ఉండాలా వీడియోలు, మనం తీసే వీడియోలు పోతా ఉండాలిరా గులాం. వాడు మేనేజర్కి ఆ పొద్దు అడుగుదాం. ఏమే? వాని అహంకారం చేత ఉన్నాడో, వాని మదాహంకారం చేత ఉన్నాడో, చేసే పనులు దేశం మీద బిడ్డలు కనిపిస్తా ఉంటే వాళ్ళు పాలు కొడతా ఉంటారు. ఏమే? అర్థం చేసుకో బాగా. నేను పోతా ఉన్నా తాత, వస్తా ఉన్నా తాత అంటే ఏం తెలుస్తుంది నీకు? యా దావుంటి పోతే యా ముళ్ళు ఉందో, యా చెట్టు ఉందో నీకేం తెలుస్తా ఉంది?
నాకేమీ తెలియదు.
అయ్యా.
అయ్యా.
ఏడ ఏందో మాట్లాడతావు, నా తావు గాసు కొట్టేది ఒక ఏమార్చే మాటలు. నా తావు ఏమార్చేది నేర్చుకోనా కానీ మీలా ఇతర వాళ్ళు ఏమార్చలాపు. ఏమే? అదొకటి నీకు ముఖ్యమైంది. వాన్ మేనేజర్కి ఏమిరా వీళ్ళని పట్టుకుపోయి చేస్తా ఉన్నానే, ఎప్పుడు ఈ ఊరిలో పట్టుకుపోయిన దానికి ఈ సరో బరోల్లో మానం ఈనము ఎప్పుడు నేను పెట్టుకునేది అనేది వానికి ఉండాల. మనం చెప్పేది కాదు, అడిగేది కాదు, మర్యాద. కానీ వాని ఉంది వయసే. ఏమే? వాడు తింటాడో,
పస్తుంటాడో,
పస్తుంటాడో, ఒక దావుకు తేవాలి ఈ ఊరిలో. పలానోళ్ళని ముందరికి ఎక్కించి ఈ ఊరిలో ఒక మగతనం నిలిపితే వాడు మానవుడు. అంత చాలా ఉంచకూడదు, చాలా చెప్పకూడదు. ఏ దేవుడు కూడా మనిషిని నమ్ము అంటే అడవిలోని జంతువు కూడా నమ్ముతుంది. అది విషయం. జాగ్రత్త పెట్టుకో. చెప్పిన మాటలు నేను. దేశమే మిగులుతుంది. వరము, వరమే ఎవడురా, భగవంతుడితో సమానం మానవుడు ఉంటే కూడా. ఏంటికి నమ్ముతారు? ఈ పొద్దు అనపకాయలు ఎత్తుకుపోయిండా బెంగాని పిల్ల కేజీ 60, 70, 50 అంటారు. వద్దు నా బిడ్డలు, 40 ఏండ్రి. ఎత్తుకోండి రా అంటే మా తాత మా ఈడియాలు తీసే తాత వచ్చేసినాడు అని అన్ని ఒకే ఇంటికాడ అంతా బుట్లు తట్లు ఎత్తుకొచ్చేసి తూకమేదో అవ తూకమేదో ఇంకా 10 కాయలు జాస్తిగా ఇచ్చేసి నా బిడ్డలు తుడిపితే ఈ తాత వస్తే మేలు వచ్చేయి తాత అంటారు. ఏంటికంటారు? మన బుద్ధి చూసి నాయన అది.